నా కలల రూపమా, నా బ్రతుకున కర్దమా, కావ్య కథానాయికల కలబోసిన అందమా. నా కలల రూపమా, నా బ్రతుకున కర్దమా, కావ్య కథానాయికల కలబోసిన అందమా. ఊహల ఉయ్యాలల్లో ఊగించుట న్యాయమా, నీ తలుపుల తరంగాల తేలించుట ధర్మమా. ఊహల ఉచ్చుల నుండి ఎప్పటికీ విముక్తి, ఆలోచనాల నుండి ఏనాడు తీరానికి. నీ కొరకై వేచి చూసి నిరీక్షించి నీరసించి కనులు మూతపడగాని కనుల ముందు మెరిసేటి నా కలల రూపమా, నా బ్రతుకున కర్దమా, కావ్య కథానాయికల కలబోసిన అందమా. మధురమైన నీ ఊసులు వీణులకు విందులు, నీ ఎదరామృత సుధలు సంజీవని సమంబులు. నీ సాంగత్యము నాకు ఇంద్రలోక సమానం, నీవు లేని ప్రతి నిమిషం కర్కశ నరక ప్రాయం. నీ కొరకై నిత్య జపము తపము చేసి శుష్కించి కనులు మూత పడగానే కనుల ముందు మెరిసేటి నా కలల రూపమా, నా బ్రతుకున కర్దమా, కావ్య కథానాయికల కలబోసిన అందమా. నీ సుకుమారము చూసిన మరి మల్లియు తెల్లబోయే, నీ నడకల హొయలుగన్న మయూరము చిన్నబోయే. అందానికి అందమా గగనమందు చంద్రమా, ఆమనిలా హరుదించి పులకరింపజేయుమా. చకోరమై ఎదురు చూసి అలసిపోయి సొమ్మసిల్లి కనులు మూతపడగాని కనుల ముందు మెరిసేటి నా కలల రూపమా, నా బ్రతుకున కర్దమా, కావ్య కథానాయికల కలబోసిన అందమా, కావ్య కథానాయికల కలబోసిన అందమా.